నమస్తే అండి, welcome back to new updates nine. ఈరోజు తల్లికి వందనం పథకం పైన కీలక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఈ పథకానికి ఈ రోజే డెడ్ లైన్. ఇలా చేస్తేనే అకౌంట్లోకి డబ్బులు పడతాయి. ఏపీలో కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీలో మరో ప్రతిష్టాత్మకమైన పథకం త్వరలో ప్రారంభం కానుంది. అయితే కొన్ని షరతులు తప్పక వర్తిస్తాయంటుంది ప్రభుత్వం. ఆ వివరాలు చూసుకున్నట్లయితే, ఏపీలో కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన సూపర్ సిక్స్లో ముఖ్యమైనది తల్లికి వందనం పథకం. వాస్తవానికి గత ఏడాదే ప్రారంభం కావాల్సి ఉన్న ఆర్థికపరమైన కారణాలతో ఆలస్యమైంది. ఇప్పుడు ఈ విద్యా సంవత్సరంలో ఈ పథకం అమలు కానుంది. కానీ కొన్ని ముఖ్యమైన ప్రక్రియలు పూర్తి చేయాల్సి ఉంటుంది. ఏపీ ప్రభుత్వం అందించనున్న తల్లికి వందనం పథకంలో భాగంగా విద్యార్థుల తల్లుల ఖాతాల్లో పదిహేను వేలు డబ్బులు పడాలంటే జూన్ ఐదో తారీఖు లోపు కీలకమైన ప్రక్రియలు పూర్తి చేయాల్సి ఉంటుంది. ఈ రెండు పనులు ఈ రోజు పూర్తి చేయకపోతే తల్లికి వందనం డబ్బులు పడవు. ముఖ్యంగా ప్రతి తల్లి తమ అకౌంట్ను ఆధార్ కార్డుతో లింక్ చేయాలి. రెండవది, బ్యాంక్ అకౌంట్ను నేషనల్ పేమెంట్స్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాతో లింక్ చేయాలి. ఈ రెండు లింకింగ్ ప్రక్రియలు పూర్తయితేనే తల్లుల అకౌంట్లోకి పదిహేను వేలు డబ్బులు జమ అవుతాయని లింక్ లింక్ చేసేందుకు ఒక్కరోజే చివరి తేదీ. లింకింగ్ ప్రక్రియ పూర్తి కాకపోతే తల్లికి వందనం ద్వారా వచ్చే పదిహేను వేలు రావని ప్రభుత్వం స్పష్టం చేసింది. తల్లికి వందనం పథకంలో భాగంగా స్కూల్లో చదివే విద్యార్థుల తల్లిదండ్రుల ఖాతాల్లో ఏడాదికి పదిహేను వేల రూపాయలు జమ అవుతాయి. ఈ విద్యా సంవత్సరం స్కూల్ ప్రారంభమయ్యేలోగా ఈ నిధులు జమ కానున్నాయి. అటు ఆధార్ను ఇటు ఎన్పీసీఐని అనుసంధానం తప్పకుండా ఈ రోజు పూర్తి చేయాల్సి ఉంటుంది. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది అవుతున్న సందర్భంగా ఎన్నికల్లో ఇచ్చిన పథకాలను అమలు చేసేందుకు సంక్షేమ క్యాలెండర్ను కూడా రూపొందించాలని టీడీపీ పొలిట్ బ్యూరో నిర్ణయించింది. ఇప్పటికే చాలాసార్లు జూన్ పన్నెండు నుంచి తల్లికి వందనం పథకం నిధులను విడుదల చేస్తున్నామని అధికారికంగా వెల్లడించినప్పటికీ కొన్ని కారణాల వల్ల జూన్ పదిహేను నుంచి ఈ యొక్క డబ్బులను ప్రతి తల్లుల ఖాతాలోకి విడుదల చేస్తున్నట్లు చంద్రబాబు గారు వెల్లడించారు. ఏపీ ప్రభుత్వం విద్యార్థులకు మరొక తీపి కబురు అయితే చెప్పింది. జూన్ పన్నెండో తారీఖున స్కూల్ రీఓపెన్ అయ్యే టైంకి ప్రతి విద్యార్థికి సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యామిత్ర కిట్ను కూడా అందించనుంది. ఈ కిట్ ద్వారా ఇచ్చేటటువంటి యూనిఫాము, బెల్టులు, బ్యాగులు రంగులను ప్రభుత్వం మార్పు చేసింది. ఇకపై ఈ కిట్లలో వస్తువులపై రాజకీయ పార్టీలకు సంబంధించిన రంగులను, రాజకీయ నేతల బొమ్మలు లేకుండా వీటిని తయారు చేశారు. ప్రభుత్వం అందించే ఈ సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యామిత్ర కిట్లో టెక్స్ట్ బుక్స్, నోట్బుక్లు, వర్క్ బుక్లు, డిక్షనరీ, బెల్టు, షూ, బ్యాగ్, మూడు జతల యూనిఫామ్ ఉంటాయి. అదేవిధంగా స్కూల్ విద్యార్థుల యూనిఫామ్ కుట్టుకూలను కూడా ప్రభుత్వమే భరించనుంది. ఒకటి నుంచి ఎనిమిదో తరగతి విద్యార్థులకు నూట ఇరవై రూపాయల చొప్పున, అదేవిధంగా తొమ్మిది నుంచి పదో తరగతులు చదివే వారికి రెండు వందల నలభై రూపాయల చొప్పున ప్రభుత్వం చెల్లిస్తుంది. ఇక జూన్ పన్నెండు నాటికి కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది అవుతున్న సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి, రైతులకు, మహిళలకు, వృద్ధులకు, విద్యార్థులకు సంక్షేమ పథకాలు అన్నీ అందాలనే ఉద్దేశంతో ఈ సంక్షేమ పథకాల క్యాలెండర్ను కూడా విడుదల చేస్తుంది. ఇక జూన్ పదిహేను తర్వాత తల్లికి వందనంతో పాటుగా అన్నదాత సుఖీభవ పథకాలను కూడా ప్రారంభించాలని నిర్ణయం తీసుకుంది. పీఎం కిసాన్ నిధులు విడుదలైతే వాటికి అదనంగా రాష్ట్ర ప్రభుత్వం సాయాన్ని కలిపి అన్నదాతలకు ఆర్థిక సాయం విడుదల చేయనుంది. ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు ఉచిత బస్సు పథకాన్ని అమలు చేయబోతుంది ఏపీ ప్రభుత్వం. దీనితో పాటుగా స్మార్ట్ రేషన్ కార్డులను కూడా మంజూరు చేశారు ఏపీ ప్రభుత్వం. జూన్ పన్నెండో తారీఖున లక్ష మంది ఒంటరి మహిళలకు కొత్త పెన్షన్లను ఇవ్వబోతున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఈ జూన్ నెలలో విడుదల చేస్తున్నటువంటి ప్రతి పథకం యొక్క డబ్బులు అనేది మీ ఖాతాలో జమ కావాలి అంటే తప్పనిసరిగా మీ బ్యాంక్ అకౌంట్ను ఆధార్తోనూ అదేవిధంగా ఎన్పీసీఐతోనూ లింకప్ చేసుకుని ఉండండి.
ప్రభుత్వం ప్రవేశపెడుతున్న మరెన్నో కొత్త కొత్త పథకాల యొక్క పూర్తి సమాచారాన్ని ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అందిస్తూ ఉంటాను. దీనికోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching.